రక్తహీనత కోసం టాప్ 10 ఫుడ్స్. మీకు తెలుసా, రక్తహీనత అనేది చాలా సాధారణ సమస్య. అలసట, తలనొప్పి, చల్లబడిన కాళ్ళు, చేతులు ఇలా అనేక సమస్యలు కలిగిస్తుంది. ఈ సమస్యను తగ్గించడానికి ఏ ఫుడ్స్ తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. పాలకూర ఐరన్ సమృద్ధిగా ఉంటుంది, రక్తాన్ని బలంగా చేస్తుంది. 2. బీట్రూట్ రక్తాన్ని శుద్ధి చేసి హీమోగ్లోబిన్ పెంచుతుంది. 3. మెంతులు రక్తాన్ని శక్తివంతం చేస్తుంది, రక్తహీనత తగ్గిస్తుంది. 4. శనగలు ప్రోటీన్ మరియు ఐరన్తో రక్తాన్ని బలంగా చేస్తాయి. 5. పుచ్చకాయ విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల ఐరన్ శోషణ సులభం. 6. అరటి రక్తం మరియు ఎనర్జీ పెంచేందుకు సహాయపడుతుంది. 7. కోడిగుడ్లు హీమోగ్లోబిన్ స్థాయిలను మెయింటైన్ చేస్తుంది. 8. బాదం మరియు అక్రోట్ ఐరన్ మరియు విటమిన్ ఏ అందిస్తుంది. 9. బ్రౌన్ రైస్ మరియు ఓట్స్ రక్తాన్ని బలపరచే సమర్థమైన ధాన్యాలు. 10. నిమ్మరసం మరియు కివి ఐరన్ శోషణను పెంచే విటమిన్ సి ఫ్రూట్స్. ఇవి మీ టాప్ 10 రక్తాన్ని బలపరచే ఫుడ్స్. మీరు ఈ ఫుడ్స్ని రెగ్యులర్గా తీసుకుంటే రక్తహీనత తగ్గి ఎక్కువ ఎనర్జీ, శక్తివంతమైన శరీరం పొందవచ్చు. మీ ఫేవరెట్ ఫుడ్ని కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.